హరి ఓం. మేడ్చల్ పతంజలి యోగ సమితి సోదర సోదరీమణులందరికీ నమస్తే. రండి, మనం గత 10 సంవత్సరాలుగా జూన్ 21 అంతర్జాతీయ యోగ దినోత్సవాలు అద్భుతంగా జరిపాం. ఈ సందర్భంగా మేడ్చల్లోని ప్రతి వీధిలో మనం యోగా తీసుకువెళ్ళి ఎక్కువలో ఎక్కువ మందికి నేర్పించే ప్రయత్నం చేశాం, సఫలమయ్యాం. మరియు 1200 మందితో మేడ్చల్లో సూర్యనమస్కార కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. రండి, ఈ సంవత్సరం కూడా 11వ అంతర్జాతీయ యోగ దినోత్సవం సందర్భంగా అద్భుతమైన ప్రయత్నం, ఇంటి ఇంటికి, ప్రతి వీధి వీధికి యోగను తీసుకుపోయే ప్రయత్నాన్ని మనం కొనసాగిద్దాం. రేపు ఉదయం 6 నుంచి 7 గంటల వరకు ఎస్ఎస్జి హై స్కూల్లో జరిగే యోగా కార్యక్రమానికి పతంజలి సోదర సోదరీమణులందరూ పేరు పేరున నేను విన్నపం చేస్తున్నాను. తప్పక మీ యోగా మ్యాట్ తీసుకొని ఎస్ఎస్జి హై స్కూల్ గిర్మాపూర్ రోడ్లో ఉంది కదా, ఎస్ఎస్జి హై స్కూల్కి రావాల్సిందిగా కోరుతున్నాను. సో రేపు మార్నింగ్ 6 to 7 మనమందరం యోగా కోసం కలుద్దాం. యోగా ఉత్సవాన్ని అద్భుతంగా ప్రణాళిక చేసి విజయవంతం చేద్దాం. ప్రణామ్, నమస్తే.